అన్నం పెట్టే విషయంలో ఎంతో జాగ్రత్తలు తీసుకుంటుంది తల్లి. బట్టలు మాసిపోతే మళ్ళీ ఎమ్మటే బట్టలు మార్చి స్నానం చేపించి తట సెంటు పౌడరు, సెంటు అది పౌడర్ కూడా వేసి ఎంతో చక్కగా చేసేదిగా ఉంటుందన్నమాట. కాబట్టి దేవుని ప్రేమ, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, యెరూషలేములోనే మీరు ఆదరణ పొందెదరు అంటున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము చదువుకుందాం. 27వ అధ్యాయము 10వ వచనం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. కొన్నిసార్లు మన తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టిపోవచ్చు, మనల్ని విడిచిపెట్టేయచ్చు. కొంతమంది చనిపోయినప్పుడు విడిచిపెట్టేసే తల్లిదండ్రులు ఉన్నారు. కొంతమంది బ్రతికున్నప్పుడే విడిచిపెట్టే తల్లిదండ్రులు కూడా.